ఎంత వస్తుంది ఇప్పుడు?
టీచర్ వచ్చి చెప్పు.
4000, 2000 ఉంటుందా?
4000 వస్తుంది, 2000 ఎట్లా ఇస్తాడు ఊరుకో.
అప్పుడు 2000, జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు 2000.
ఇప్పుడు 4000. ఇంకా లెక్క రోజు నెల నెల ఎంచుకుంటావా? ఒకటో తేదీ కాకనే ఇంకా తెలియకుండా ఉండదు.
ఎవరు తెలుసా ఆయన? ఏం చేసినాడు మీకు చంద్రబాబు? ఏమి ఇస్తాడు? ఎంత ఇస్తాడు తెలుసా? చంద్రబాబు నాయుడు ఇస్తానని గుర్తుపెట్టుకున్నావా? కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం పూర్తయినటువంటి సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు ఒక కార్యక్రమాన్ని నిన్నటి రోజున మొదలుపెట్టినాం. అందులో భాగంగా కదిరి నియోజకవర్గంలో ఈ రెండో రోజున తనకల్లు మండలంలో పెద్దపల్లి తాండాలో కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఇది ఒక తాండా, మారుమూల ప్రాంతం. జగన్మోహన్ రెడ్డి ఉలికిపాటుకు గురైనాడు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన మొదటి సంవత్సరంలోనే ప్రజల దగ్గరికి పోయేటువంటి ఆలోచన విధానానికి ఉలికిపాటుకు గురవుతున్నాడు. పెద్ద ఎత్తున భారత రాజకీయ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇవ్వనటువంటి సంక్షేమము, సామాజిక పెన్షన్లు 4000, 6000, 10,000, 15,000 ఇస్తున్నటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి దక్కుతుంది. అంతేకాకుండా తల్లికి వందనం పేరు మీద ఎంతమంది పిల్లలు చదువుకుంటుంటే అంతమంది పిల్లలకు కూడా 13,000 రూపాయల లెక్కన డబ్బులు వేసినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికి దక్కుతుంది. అధికారం లేక వస్తూనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసినటువంటి పరిస్థితులు కూడా ఈ ప్రభుత్వానికే దక్కుతుంది, చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుంది. మత్స్యకారులకు కూడా డబ్బులు ఇచ్చినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి దక్కుతుంది. అంతేకాకుండా మద్యం ధరలు నియంత్రిస్తూ సరైనటువంటి మద్యం పాలసీని తీసుకొచ్చి ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడకుండా, వాళ్ళ ఆర్థికంతో చెలగాటమాడకుండా సుపరిపాలన అందించినటువంటి పరిస్థితులు కూడా ఈ గత ఒక సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏర్పడినటువంటి ప్రభుత్వమే చేస్తుంది. ఇన్ని చేసినప్పటికీ కూడా టిపికల్ క్రిమినల్ యాటిట్యూడ్ ఉన్నటువంటి Jaganmohan Reddy, negative attitude, negative approach ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో వైషమ్యాలు రెచ్చగొట్టల్లా కుల మతాల ప్రాతిపదిక మీద అవాస్తవాల్ని ప్రచారం చేయాలా, సాక్షి పత్రికని సాక్షి మీడియాని అడ్డం పెట్టుకొని వాళ్ళ సోషల్ మీడియాని అడ్డం పెట్టుకొని అనే ఆలోచనతోనే ఈ రోజున ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేయాలనే ఆలోచన లేకొచ్చినటువంటి పరిస్థితుల్లో ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ శ్రేణులు ప్రజల వద్దకు పోయేటువంటి కార్యక్రమం రూపొందించుకున్నారో నిద్రలేని రాత్రులు గడుపుతున్నది ఎవరంటే జగన్మోహన్.